అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యా రాశి వారి 19, 20, 21 తేదీలలో జరిగేది ఇదే. అదృష్టం అనేది వరించబోతుంది. నక్కతోక తొక్కినట్లే మీరు ఏది పట్టినా కూడా బంగారం కాబోతుంది. ప్రస్తుతం నడుస్తున్న రోజులలో కన్యారాశి వారికి శని ఆరవ స్థానమైన కుంభరాశిలో, రాహువు సప్తమ స్థానమైన మీనరాశిలో, కేతువు జన్మస్థానమైన కన్యారాశిలో సంచరించబోతుండగా భాగ్యస్థానమైన వృషభ రాశిలో గురువు సంచరించడంతో వీరు ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. గురువు బలంగా ఉండడంతో మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధిస్తారనమాట. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు స్టార్ట్ చేయడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశాలు ఉన్నవి. అలాగే ఇప్పటి వరకు మీకు ఏదైనా పెండింగ్ పెట్టుకున్న పనులు ఉంటే గనక ఆ పనులు మీరు మళ్ళీ తిరిగి స్టార్ట్ చేస్తే ఆ పనులు ఖచ్చితంగా విజయవంతం అవుతాయి. ఎందుకంటే గురువు చాలా బలంగా ఉన్నాడు కాబట్టి. అంతేకాకుండా ఆర్థిక పరంగా కూడా ఎంతో శుభంగా ఉంది. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి ఇంకొంచెం గనక మీరు మనసు పెట్టి ఆ పని అనేది ఉద్యోగం ఏదైతే ఉందో అది గనక మీరు మనసు పెట్టి ఇంకొంచెం మెరుగ్గా చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఉద్యోగ పరంగా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే గురువు ప్రథమ స్థానంలో ఉన్నాడు, వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి ఏ పని చేసినా కూడా ఆ పనిలో తప్పకుండా విజయం అనేది లభిస్తుందన్నమాట. మీరు ఊహించని విజయాలను మీరు చూస్తారు. అంతేకాకుండా కుటుంబ జీవితంలో కూడా ఎటువంటి సమస్యలున్నా ఇప్పటి వరకు ఇకపై అయితే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి కుటుంబ జీవితం అనేది చాలా ప్రశాంతంగా ఉండబోతుంది. అలాగే ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విద్యారంగంలో ఉన్న వారికి అయితే శుభసూచకంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కన్యా రాశి వారి యొక్క లైఫ్ అంటే జాతకం ప్రకారం అయితే ఎంతో చక్కగా ముందుకు రావడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు ఎంత వెనుక ఉన్నా కూడా ఎంతో చక్కగా ముందుకు రావడం అనేది జరుగుతుంది. వారి జీవితంలో ముందుకు వెళ్ళడానికి అనేక రకాలైన మార్గాలను ఎంచుకుంటూ ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటిని కూడా దాటుకుంటూ వెళ్తారు. ఇప్పటి వరకు వీరిని ఎవరైతే ఎగతాళి చేశారో వీరికైతే మాత్రం ఇప్పుడు వారి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి సరైన టైం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరికి గురుడు చాలా మంచిగా ఉన్నాడు కాబట్టి, గురు అనుగ్రహం అనేది మెరుగ్గా ఉంది కాబట్టి వీరిని అంతకుముందు అవమానించిన వారు ఎవరైనా ఉన్నా కానీ, లేదా వీరు ఎందుకు పనికి రారు అని చెప్పి నిందించిన వారు ఎవరైనా ఉన్నా కానీ ఖచ్చితంగా నేనేంటో చేసి చూపిస్తా అని చూపించుకోవడానికి ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు ఉందన్నమాట. ఎందుకంటే గురుడు బలంగా ఉన్నాడు కాబట్టి విద్యార్థులు కూడా కొంచెం కష్టపడి గనక ప్రయత్నం చేసినట్లయితే చదువులో కూడా ముందుండే అవకాశం కనిపిస్తుంది. వీరి జీవితంలో కష్టకాలం ఎంత నడిచినా కూడా వీరి యొక్క తెలివితేటల వలన, ఆ కష్టం నుంచి బయటపడే అదృష్టం వైపు అడుగులు వేసే అవకాశం అనేది అంటే చేతికి అందేంత దూరంలోనే అదృష్టం అనేది రాసి ఉందని చెప్పుకోవచ్చు. వీరిది చాలా అదృష్టం అని చెప్పి నలుగురు కూడా చెప్పుకునేటట్టుగా వీరి జీవితం అనేది చాలా మంచిగా మారబోతుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కన్యా రాశి వారి యొక్క మాట కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ముఖ్యంగా వారి యొక్క ముఖం ఎలా ఉంటుందంటే ఎదుటి వారిని ఆకర్షించేట్టుగా ఉంటుంది. చక్కటి అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పెద్ద పెద్ద నేత్రాలను కలిగి ఉంటారు. విశాలమైన నుదురు కలిగి ఉంటారు. వీరి యొక్క అదృష్టాన్ని బట్టి చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా చాలా అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులని చెప్పుకోవడంతో వీరి యొక్క కొంచెం దృష్టి అని అంటారు కదా, దిష్టి అనేది తగిలే అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. కనుక కన్యా రాశి వారు మాత్రం ఎప్పటికప్పుడు ఆ దిష్టిని తొలగించుకుంటూ ఉండడం, ఉప్పు ఆవాలతో దిష్టిని తీయించుకుంటూ ఉండడం, ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా కూడా ఆ పనులు అనేటివి సక్రమంగా జరగకపోవడానికి ఒక చిన్న కారణం ఈ దిష్టి ప్రభావం అని చెప్పుకోవచ్చు. కనుక పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి రాగానే దిష్టి తీయించుకోవడం ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. వీరికి ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు స్టార్టింగ్లో కొంచెం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కానీ ఆ సమస్యలు వచ్చింది కదా అని చెప్పి దాన్ని పట్టుకోకుండా దాన్ని వదిలేస్తే అక్కడితో విజయం అందదు వీళ్ళకి. కనుక సమస్య వచ్చిన తెలివితేటలతో ఆ సమస్యను దాటి కనుక ప్రయత్నించినట్లయితే వీరికి అదృష్టం అనేది చేతికి దక్కేంత దగ్గరలోనే ఉంటుందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇక కన్యారాశి వారి విషయానికి వస్తే 19వ తారీఖు చాలా అద్భుతంగా జరగనుందండి. కొంచెం అంటే డే స్టార్ట్ అయినప్పటి నుంచి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6:30 ఆ టైం వరకు కూడా చాలా బిజీగా ఉంటారనమాట. ఈ విధంగా బిజీగా ఉండడం వల్ల కొంచెం వీరికి స్ట్రెస్ అనేది పెరుగుతుంది. కొంచెం ఆవేశం, కోపం అనేది వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. కొంచెం 19వ తారీఖు స్ట్రెస్కి గురవ్వకుండా టైంకి నిదానంగా పనిని స్మూత్గా చేసుకుంటూ వెళ్ళండి. మీరు మంచి క్రమశిక్షణగా పనిచేస్తారు. ఆరోగ్యం కూడా ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు కన్యారాశి వారు. టైంకు తింటారు, టైంకు పడుకుంటారు. కాకపోతే పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల వీరికి స్ట్రెస్ లెవెల్ పెరగడం, కొంచెం తోటి పక్కన ఉన్నటువంటి కొలీగ్స్తో కానివ్వండి, లేదా వీరి దగ్గర ఉన్న పక్కన స్నేహితులతో కానివ్వండి, కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆవేశాన్ని తగ్గించుకుంటే మనస్పర్ధలు అనేటివి తగ్గించుకునే అవకాశాలు కూడా మీకు మీ చేతుల్లోనే ఉందని ఏదైనా కానివ్వండి. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కష్టపడి పనిచేస్తే మాత్రం అనుకున్న ర్యాంకులు సాధించే అవకాశం ఉంది. కొంచెం విద్యలో కష్టపడి చదవాలి. కష్టపడి చదవకపోతే ఎంత కష్టపడతారో అంతే విజయం అనేది లభిస్తుంది. బాగా కష్టపడితే విజయం కూడా బాగా వస్తుందన్నమాట. తక్కువ కష్టపడితే తక్కువ విజయం వస్తుంది. ఇక ఉద్యోగానికి విషయాలకు వస్తే మాత్రం ఏదైనా కొత్త ఉద్యోగానికి ప్రయత్నిస్తే 19వ తారీఖు చాలా అనుకూలంగా ఉందండి. ఏదైనా కొత్త ఉద్యోగం ప్రయత్నించుకోవాలనుకుంటే, ఇంటర్వ్యూకి ఏదైనా అటెండ్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఎటువంటి ఆలోచన అవి అనుమానం పెట్టుకోకుండా 19 తారీఖు ట్రై చేసుకోవచ్చు. ఇంకా వ్యాపార విషయాల్లో కనుక చాలా మంచిగా ముందుంటారు. ధన ద్వారాలు తెరుచుకుంటాయి వీరికి. ఇక క్రమశిక్షణ అనేది వీరికి ఎప్పుడు కూడా ఒక మంచి గుర్తింపుగా ఉంటుందన్నమాట. కన్యా రాశి వారంటే చాలు క్రమశిక్షణగా ఉంటారు, పద్ధతిగా ట్రై చేస్తారు అనే గుర్తింపు వీరికి ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల ఉద్యోగంలో కూడా పై అధికారుల చేత మంచి పేరు అనేది వస్తుందన్నమాట. ఇక ఉన్నతమైన ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవు. వీరి మనసు ఎలా ఉంటుందంటే నలుగురితో కూడా చాలా మంచిగా ఉంటారు, చాలా స్నేహంగా ఉంటారు. కాకపోతే మంచి స్నేహంగా ఎంత ఉన్నప్పటికీ కూడా కొన్ని పర్సనల్ విషయాలు అనేటివి ఎదుటి వారికి చెప్పకుండా ఉంటేనే మంచిది. ఎదుటి వారి యొక్క తగువుల విషయాల్లో కానీ గొడవల విషయంలో కానీ జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది. 19వ తారీఖు దానివల్ల కొంచెం మీకు పేరు అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎదుటి వారి యొక్క విషయాల్లో జోక్యం చేసుకోకండి. వృత్తి ఉద్యోగ రీత్యా అయితే చాలా బాగుంటుంది. ఇక ఆరోగ్య సమస్యలు కూడా అంతగా ఏమీ ఉండవు. 19వ తారీఖు భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా చాలా బాగుంటుంది. సంతాన పరంగా బాగా ఉంటుంది. ఏదైనా అనుకున్న పనులు అనుకున్నట్లు జరగడానికి ఈ రోజు కనుక మీరు మొదలు పెట్టుకుంటే చాలా మంచి లాభదాయకంగా ఉంటుందన్నమాట. 20వ తారీఖు విషయానికి వస్తే కనుక కన్యా రాశి వారికి ఉద్యోగంలో ముందుంటారు. ఆస్తి విషయంలో కూడా వీరికి కొంచెం కలిసి వచ్చే అవకాశం అనేది కనిపిస్తుందన్నమాట. ఏదైనా ఒక పని స్టార్ట్ చేసేటప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఆలోచించుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. ఇక ఆర్థికంగా కొంచెం నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి డబ్బు పరంగా ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ 20వ తారీఖు ఒక్కరోజు మాత్రం డబ్బులు ఎవరికైనా ఇవ్వడం కానీ, లేదా ఎవరి దగ్గరైనా తీసుకోవడం కానీ, అప్పు చేయడం కానీ, లేదా అప్పు తీర్చడం కానీ ఇటువంటి ఏమీ కూడా చేయకుండా ఉంటేనే మంచిది. డబ్బు మీ చేతిలో ఉన్న డబ్బు మీ చేతిలోనే ఉంచుకోండి. 20వ తారీఖు ఒకరోజు మాత్రం డబ్బుకు సంబంధించిన లావాదేవీలు ఏవి జరపకుండా ఉంటేనే మంచిది. ఏదైనా కొనేద్దాము, ఏదైనా తీసేసుకుందాము, ఏదైనా కానీ వెంటనే ఈ పని అయిపోవాలనుకున్నప్పుడు ఆ ఒక్క రోజు ఆగితే మాత్రం రెండవ రోజుకు టోటల్గా మీ నిర్ణయాలు ఒక మార్పు అనేది లభిస్తుందన్నమాట. కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అటువంటి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం కనుక అటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటేనే బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల వ్యాపారాల్లో కూడా చాలా బాగుంటుంది. సమాజంలో ఒక గుర్తింపు అనేది ఏర్పడుతుందన్నమాట. మీ లైఫ్లో మీరు చాలా తృప్తిగా ఉంటారు. అనుకున్న పనులు కూడా పట్టుదలతో చేస్తూ ఉంటారనమాట. ఇక లవర్స్ పరంగా అయితే చాలా బాగా కలిసి వచ్చే రోజు 20 తారీఖు. ఆర్థికంగా ఏ ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల అనుకూలత కూడా చాలా సవ్యంగా సాగుతుంది, సక్రమంగా ఉందన్నమాట. ఇక 21 తారీఖు విషయానికి వస్తే మాత్రం బంధువులతో కొన్ని చికాకులు వచ్చే అవకాశము. బంధువులతో ఫోన్లో మాట్లాడేటప్పుడు కానీ లేదా బంధువులను పర్సనల్గా వెళ్ళి కలిసినప్పుడు కానీ కొంచెం ఆలోచించుకొని ఒకటికి 10 సార్లు ఆలోచితూచి మాట్లాడండి. ఇతరుల పర్సనల్ విషయాల్లో తలదూర్చవద్దు. ఏ పనికైతే వెళ్ళామా, ఆ పని చూసుకున్నామా, ఆ పని అయిపోయిందా, ఇంటికి వచ్చేసామా అన్నట్టుగా ఉండాలి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు భార్యతో సంప్రదించి తీసుకుంటే 21 తారీఖు చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే మీకు తెలియని విషయాలు కొన్ని భార్యకు తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి, తను ఏదైనా తప్పులు సర్దించే అవకాశం ఉంటుంది కాబట్టి 21 తారీఖు ఒక్కరోజు మాత్రం భార్యకు చెప్పి చేయండి. ఇక ఒకరి విషయాలు మరొకరి దగ్గర చర్చించుకోకుండా ఉండాలంటే దానివల్ల కొంచెం ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందండి. భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల వ్యాపార రంగంలో కూడా చాలా బాగుంటుంది అనమాట. రియల్ ఎస్టేట్ సంబంధించి కూడా అన్నీ అనుకూలిస్తాయి. ఇక ఏదైనా ఎక్కడైనా డబ్బు పెట్టుబడి పెట్టాలి అన్నప్పుడు, ఏదైనా ఆదాయానికి ఒక మార్గాన్ని చూడాలనుకున్నప్పుడు కొంచెం ఆలోచించుకోండి. ఎందుకంటే కొంతమంది ఆలోచించకుండా కన్యారాశి వారు షేర్స్లో అట్లాంటి వాటిలో ఎక్కువగా పెట్టేస్తుంటారు. రియల్ ఎస్టేట్ లక్ష లక్షలు పెట్టేస్తుంటారు అనమాట. అక్కడ అలా లక్ష లక్షలు పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించండి. మీకు ఇష్టమైన స్నేహితులతో, మీకు ఇష్టమైన బంధువులతో లేదా మీ కుటుంబ సభ్యులతో ఒకటికి 10 సార్లు చర్చించుకొని పెట్టుబడి పెడితే మీకు కొంచెం లాభదాయకంగా ఉంటుందన్నమాట. ఇక వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. అన్నీ కూడా ఆయన కూడా పరిస్థితులు అనుకూల అనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా సమస్యలు ఏమి వచ్చే ప్రాబ్లం ఏమి కనిపించడం లేదు. కొంచెం ఒత్తిడి ఉండడం వల్ల తలనొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. వాటికి పెద్దగా భయపడాల్సిన పని ఏం లేదనమాట. కొంచెం రిలాక్స్ అయితే సరిపోతుంది. అన్నిట్లో విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా చూసుకున్నట్లయితే అనుకున్న పనులు అనుకూలంగా జరుగుతాయి. పెళ్ళికి ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశం కూడా ఒక స్టెప్ ముందుకు వేస్తారు. లవర్స్ అయితే ఓవర్గా చూసుకుంటే 19, 20, 21 తేదీల్లో వీరికి చాలా అద్భుతంగా ఉంటుందండి. కన్యారాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టుగా సక్రమంగా జరుగుతాయి. గురుబలంతో అన్నీ కూడా అన్ని ముగుస్తాయి. ఏదైనా ఒక పని అనుకుంటే ఖచ్చితంగా ఈ 3 రోజులలో సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వాటి కోసం మీరు కొంచెం రెస్ట్ ఎక్కువగా తీసుకుంటే, స్ట్రెస్ని తగ్గించుకుంటే మిగతా ఓవరాల్గా అంతా బాగుంటుందండి. కన్యారాశి వారికి మీకు నచ్చిన.